హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి కొత్త ప్లేస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, చిన్న పని మీద బావ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అండ్ అలానే చాలామంది అడుగుతున్నారు, ఎప్పుడో వాడపిల్ల వెళ్ళిన వీడియో పోస్ట్ చేసావు, చాలా డేస్ అయింది లాంగ్ వీడియో పోస్ట్ చేయట్లేదు, అసలు ఏమైంది ఏంటి అని చెప్పేసి చాలామంది డౌట్ ఉంది కదా. ఏం కాలేదండి. సో ఎప్పుడు షార్ట్స్ ఎలా అయితే పోస్ట్ చేస్తున్నానో అలానే లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువ తీయట్లేదు, తీసి అంత టైం కూడా ఉండట్లేదు. అనుకోకుండా షెడ్యూల్స్ అనేవి కొంచెం చేంజ్ అయ్యాయి. సో ఇక నుంచి ఎవ్రీడే అయితే వ్లాగ్స్ అయితే వస్తాయని మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా పాపకి హెల్త్ బాగోకపోవడం, నాకు హెల్త్ బాగోకపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పటి వరకు అయితే వీడియో అయితే ఇక్కడ నుంచి మన ఛానల్లో అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అలానే ఎంత ట్రై చేసి పెట్టినా, ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అనుకున్నా సరే ఏదో ఒక అడ్డంకు అనేది వస్తూ ఉంటుంది. చాలామంది బిజినెస్ అయిపోయిందా, వీడియోస్ రావట్లేదు అంటున్నారు. యాక్చువల్లీ చెప్పాలి అంటే కనుక నాకు ఆర్డర్స్ అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి, అంత టైం ఉండట్లేదు. తీసి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ తీసేవాళ్ళు లేకపోవడం కానీ, ఏదైనా సిచ్యువేషన్లో ఉండి మర్చిపోవడం కానీ అలా జరుగుతుంది. ఎవరైనా ఈరోజు నైట్ ఆర్డర్ ఇచ్చారనుకో, రేపు మార్నింగ్ ఇంకా అదే పని మీద ఉండి డిస్పాచెస్ అయ్యే వరకు, వాళ్ళకి రీచ్ అయ్యే వరకు ఇంకా నాకు సరిపోతుంది. అందుకని చెప్పేసి నేనైతే పెద్దగా వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. ఇంకా ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది. ఇంకా ప్యాకింగ్ విషయానికి, పచ్చళ్ళ విషయానికి వస్తే it's very hygienic. ఇంట్లో ఎలా అయితే చేసుకుంటామో అలానే చేసుకుని మనం తిన్నంత హ్యాపీ. ప్యాకింగ్ అనేది చేరే వరకు, వాళ్ళు రివ్యూ ఇచ్చే వరకు నేను వాళ్ళకి టచ్లో ఉండి కాంటాక్ట్ అవుతూనే ఉంటాను. ఒక కస్టమర్ నాకు రెగ్యులర్ కస్టమర్ అయిపోయారు. ఇంకా ప్రతి ఒక్కరు ఎవరైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నారో వాళ్ళు కూడా ఇప్పుడు ఫైవ్ టు టెన్ కేజీస్ కూడా ఆర్డర్ అయితే ఇస్తున్నారు. వాళ్ళ ద్వారా కూడా సప్లైస్ అయితే చేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. ఇదంతా మీ లవ్ అండ్ సపోర్ట్ అనే. ఇంకా వీడియోస్ విషయానికి వస్తే మంచి కంటెంట్ పెట్టమని చెప్తున్నారు. మంచి కంటెంట్ అంటే ఏంటో మీరు కామెంట్ చేస్తే నేను అది చేస్తాను కదా. టెంపుల్స్ తీయమన్నారు కార్తీక మాసంలో అండ్ పొంగల్కి ముందు టెంపుల్స్ షూట్ చేశాను, బట్ అంత రెస్పాన్స్ లేదని నాకు అనిపించింది. ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇక ఇక సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంట్లో వర్క్స్, పచ్చళ్ళు ఇవన్నీ కూడా ఫుల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. బట్ వాచ్ అవర్స్ అయితే ఫుల్గా పోయాయి. ఇంకా దాని మీద ఆశ కూడా లేదు నాకు, ఎందుకంటే కనుక ఇది ఒక మెమరీ కింద మనకు ఉంటుంది. మనల్ని అందుకని చెప్పేసి పెద్ద వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే యూట్యూబ్ మీద ఫుల్ హోప్స్ అయితే వదిలేసుకున్నాను. ఎవరికైనా one year one and half year చూడాలి, అప్పటికి కూడా సక్సెస్ రాకపోతే మెల్లమెల్లగా తగ్గించుకోవడం బెస్ట్ అని నాకైతే అనిపించింది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, సక్సెస్ అనేది ఎప్పుడు ఎవరికి అంత త్వరగా రాదు అని చెప్పేసి. నాకైతే అంత త్వరగా కాదు కదా, వన్ ఇయర్ పోయినా సరే సక్సెస్ అనేది రాలేదు. బట్ నేను దానికి కూడా ఏమి ఇబ్బందిగా షైగా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే కనుక ఇది ఒక మెమరీ కింద ఉంటుంది. మనల్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, మన వే ఆఫ్ లైఫ్ స్టైల్ చూసి ఒక వంద మందిలో ఒక్కరు మారినా నాకు చాలా గర్వంగా ఉంటుంది కదా అని నేనైతే వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ చాలామంది వాయిస్ బాగుంటుంది, మీ పిల్లలు ఇద్దరు చాలా క్యూట్గా ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. చాలా thanks అండి. మా రిలేటివ్స్లో ఒక అక్క కాల్ చేసి నాకు పిక్కిల్ ఆర్డర్ చేసింది అనమాట. అలా ఇద్దరం చాలా ఇయర్స్ అయింది కదా అని అలా కాంటాక్ట్లో మాట్లాడుకుంటూ ఉన్నాము. మాట్లాడుకోగా లాస్ట్లో ఒక చిన్న ముక్క చెప్పింది, నిజంగా ఒక పక్క బిజినెస్ రన్ చేస్తూ, ఒక పక్క పిల్లల్ని చూసుకుంటూ, ఒక పక్క నువ్వు రెడీ అయ్యి వీడియోస్ తీస్తున్నావు చూడు, నిజంగా నీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు అని చెప్పేసి. అండ్ లాస్ట్లో ఇంకొక చిన్న ముక్క చెప్పింది, నీ కొడుకు చాలా చక్కగా హోంవర్క్ చేసుకుంటున్నాడు, వాడికి అంత మెచ్యూర్ కూడా మీరు కలిగించారు. నిజంగా ఇప్పటికీ సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ ఉన్న పిల్లలకి కూడా మేమే హోంవర్క్స్ చేయించాల్సి వస్తుంది అని చెప్పేసి. అంతకు మించి ఏం కావాలి చెప్పండి, అంటే మనల్ని ఇష్టపడే కదా వాళ్ళు రెగ్యులర్గా చూస్తున్నారు. నేను నైట్ ఆ వీడియో పోస్ట్ చేశాను, ఈ రోజు నైట్ తన విషయం చెప్పిందంటే ఎంత రెగ్యులర్గా ఫాలో అయ్యి కమెంట్ చేసి లైక్ చేసిందో అర్థం చేసుకుని మీరందరూ కూడా నాకు సపోర్ట్. సో ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇక్కడ నుంచి అయినా మీరు చేంజ్ అయ్యి నన్ను చేంజ్ అయ్యేలా చెయ్యండి. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను, కానీ ఒక పక్క ఏదో తెలియని బాధ, ఎందుకంటే సక్సెస్ అనేది రాలేదు మనకి. చూద్దాం ఈ ఇయర్లో అన్నా వస్తుందో లేదో. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోలేని వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. సో అందరూ ఒప్పుకుని మంచిగా వీడియోస్ తీస్తున్న నన్ను కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి డైలీ అయితే ఎవ్రీ అప్డేట్ ఏదో ఒక రూపంలో ఇస్తాను. అండ్ మొన్న రీసెంట్గా నాకు ఒకరు కలిసారు సబ్స్క్రైబరు, కలిసి ఒకే ఒక్క చిన్న మాట అన్నారు, ఏం అనలేదు, వీడియోస్ అయితే అన్నీ బాగానే చేస్తున్నావు కానీ కొంచెం వాయిస్ ఎక్కడో చేంజ్ అయ్యింది అని చెప్పేసి అన్నారు. ఎస్, is it correct అండి. ఎందుకంటే కనుక వాయిస్ అనేది నాకు చాలా చేంజ్ అయ్యింది. అప్ప సో ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఈ సోదంతా ఎందుకు చెప్పావమ్మా, ఇంతకీ మేమేం అర్థం చేసుకోవాలని అనుకుంటారు కదా, ఏం అర్థం చేసుకోవద్దండి. నేను పెట్టిన ప్రతి వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, బట్ ఇంకా ఎక్కువ కావాలి అని కోరుకుంటున్నాను. కోరుకోవడం ఆశపడ్డం నా తప్పు లేదని మీరే కదా అన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయంలో ఆశపడతారు. దేవుడి దయ వల్ల అన్నింట్లోనే సక్సెస్ అనేది మంచిగా వచ్చింది నాకు. ఈ యొక్క యూట్యూబ్ విషయంలో రాలేదు, అది మీరే రప్పించాలి, మీ చేతుల్లోనే ఉంది. Thank you so much for love and supporting. Keep watching. Me valuable అయిన టైంని ఈ వీడియోకి టైం స్పెండ్ చేస్తున్నందుకు once again thank you so much for watching.